పార్టీకి సంబంధించి ఇటు హిడ్మా మరణం తర్వాత పూర్తి స్థాయిలో అందరూ కూడా సరెండర్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారా? ఒకవేళ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ బార్డర్కు సంబంధించిన రాష్ట్రం ఏదైతే దండకారణ్యం ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు ఫిబ్రవరి పదిహేనో తేదీ వరకు ఎందుకు సమయం తీసుకున్నట్టు? మరి ఒక పక్కన ఎన్కౌంటర్లు వాడి వేడిగా కొనసాగుతున్నాయి కదా.
అంటే ఎన్కౌంటర్ జరుగుతున్నమాట వాస్తవమే. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అంటే తమ కేడరు అంటే మూడు రాష్ట్రాల సరిహద్దు లోపల ఉన్నారు కాబట్టి వేర్వేరు ప్రాంతాల్లో ఉన్నారు, కోఆర్డినేషన్ వెంటనే వాళ్ళకున్న అంటే వివిధ సెల్ ఫోన్లు వాళ్ళు ఉపయోగించకపోవడం, కొరియర్ నెట్వర్క్ కూడా దెబ్బతినడం, ఈ కారణాల రీత్యా ఏంటంటే వాళ్లకు ఆ సమయం అనేది ఇది అవసరమవుతుంది ఒకటి. రెండవది కూడా ఏంటంటే వాళ్ళ కమిటీ కూడా ఏంటంటే కింద కమిటీలు కూడా మాట్లాడుకోవాలి కాబట్టి, అంటే కింద జిల్లా కమిటీలు కూడా ఉన్నాయి కదా, జిల్లా కమిటీలు ఉన్నాయి కాబట్టి మరి అక్కడ కోఆర్డినేట్ చేసుకోవాలని అంటే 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 అంత టైం పట్టే అవకాశం ఉందని కాబట్టి ఏంటంటే వాళ్ళు వాళ్ళు చెప్తుండ్రు. అయితే ముందే కూడా జరగవచ్చు, ఎప్పుడు వీలైతే అంటే ముందే కూడా జరగవచ్చు, బహుశా జనవరి వరకే జరగవచ్చు, లేదా డిసెంబర్ చివరి వరకే జరగవచ్చు. అంటే ఎంత ప్రచారం జరిగితే వాళ్ళు అందుకోసం ఏ అప్పీల్ చేసిందంటే మీరు రేడియోలో ప్రసారం చేయండి, పత్రికల చేసినప్పటికీ కూడా అంటే వాళ్ళు ఎక్కువ చూసేది ఉదయం పూట రేడియో, అంటే గవర్నమెంట్ రేడియో ఏదైతుందో ఆ రేడియోలో ఒకటి మీరు ప్రసారం చేయండి, తప్పనిసరిగా మా కార్యకర్తలు అవి చూస్తారు, వింటారు. కాబట్టి తప్పనిసరిగా అందరం కూడా ఏంటంటే మేము ఆ నిర్ణయం తీసుకొని అంటే ఒకే దఫాగా మళ్ళీ చీలిపోవడం కాకుండా, అంటే అందులో ఒకటి ఒక కమిటీ వచ్చి ఇంకొక కమిటీ రాకపోవడం కాకుండా మాకు మొత్తంగా మా పార్ట్ మా రాష్ట్ర నిర్మాణానికి వాళ్ళు ఇచ్చిందంటే మా రాష్ట్ర నిర్మాణం, టోటల్ మావోయిస్ట్ పార్టీ తరఫున కాదు అది, అంటే మా రాష్ట్ర నిర్మాణం తరఫున మేము ఇది ఇస్తున్నామనే విషయాన్ని అందరూ వాళ్ళు ప్రకటించారు.
అంటే ఇప్పుడు క్యాడర్కు సంబంధించి రాష్ట్ర నాయకత్వం అయినా సెంట్రల్ నాయకత్వం అయినా పూర్తి స్థాయిలో వాళ్ళు ఒక ప్రకటన చేశారు. ఇది అక్కడ ఉన్న క్యాడర్ నిజంగా నమ్మే అవకాశం ఉంటుంది? ఎందుకంటే పోలీసుల ట్రాప్ అనే అంశం ఎపిసోడ్ రాకపోవచ్చా? ఈ ఆడియో కానీ లేదా లేఖ కానీ వీటిని నమ్మొచ్చా వాళ్ళ క్యాడర్కు సంబంధించి?
ఆడియో అనంత్ మాట్లాడిండు. అనంత్ ఎవరో వాళ్ళకి తెలుసు, పూర్తిగా స్పష్టంగా తెలుసు, ఆయన కంఠం కూడా తెలుసు. కాబట్టి తప్పనిసరిగానే ఎంఎంసీ ఏరియాలో కూడా ఆ కేడర్ తప్పనిసరిగా నమ్మే అవకాశం ఉంటుంది, తప్పనిసరి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుంది. అది కాదనడానికి ఏం వీలు ఉండదు. ఎందుకంటే ఆయనే ఆ కమిటీ మెంబర్గా సుదీర్ఘకాలం కొనసాగుతున్నాడు కాబట్టి ఆయన కంఠమేందో తెలుసు కాబట్టి వాళ్ళ విషయాన్ని కూడా వాళ్ళు పోల్చుకుంటారు కాబట్టి వాళ్ళు స్పష్టంగానే నమ్ముతారు. అది దాదాపుగా ఏంటంటే నమ్మి అంటే ఆ సాయుధ పోరాట విరమణకు దాదాపుగా అందరూ ఒప్పుకోవచ్చు వాళ్ళు, లేదా ఒకరిద్దరు ఒప్పుకోకపోతే అది వేరు. అంటే ఇప్పటికీ అంటే ఏమైపోయింది, సోను ఆశలు పోయిన కాంచి కూడా పార్టీలో తీవ్రమైన చర్చ జరుగుతుంది. వాస్తవంగా సోను ఆశనే కాదు, చాలా ముందు నుంచి కూడా ఎప్పుడైతే మార్చి లోపట శాంతి చర్చలు ప్రారంభమైనాయో, అంటే బసవరాజు కూడా ఇచ్చిన ప్రకటన ఏదైతుందో ఆయుధ విసర్జన మేము చేస్తాము, ఆయుధ విసర్జన ఎజెండాలో పెట్టండి, చర్చిద్దామని అన్నాడు. కాల్పుల విరమణ ప్రకటించిండు. దాని అర్థం ఏంటిది? దాని అర్థం కూడా సాయుధ పోరాట విరమణ అర్థమే. సరే, కొంతమంది సాయుధ పోరాటం చేసేవాళ్ళు లేదా అది తప్పు, అది అర్థం ఇది కాదు అది కాదని వాళ్ళు ఏమన్నా అనొచ్చు కాక, కానీ చాలా మంది పార్టీ కేడర్కు వాళ్ళకి అర్థమైంది. వాళ్ళకి స్పష్టంగా బసవరాజు ఉన్నప్పుడే బతికున్నప్పుడే ఇచ్చిన స్టేట్మెంట్స్, బస్తర్ టాకీస్ లోపల కూడా మాట్లాడిన విషయాలు చాలా స్పష్టంగా ఇవి ఏవైతున్నాయో అది బసవరాజు ఉండగానే అవి ఇచ్చిండ్రు. బసవరాజు అనుమతి లేకుండా అక్కడే ఉండి ఇంకెవరు ఇవ్వలేరు అనేది ఆ పార్టీ కేంద్ర కమిటీ మెంబర్లకు అందరికీ తెలుసు, చాలా మందికి తెలుసు, దాన్ని కాదనలేరు వాళ్ళు. లేదా రాష్ట్ర కమిటీ వాళ్ళకు కూడా తెలుసు. ఇక్కడ బయట మీడియాలో బట్టి అదొకటి ఇదొకటి రకరకాల చర్చ జరగవచ్చు, కానీ దాన్ని నమ్మే వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు ఉన్నారు కాబట్టి వాళ్ళు రకరకాల చర్చ ఇస్తుండ్రు. ఈ చర్చ నేపథ్యంలో బట్ట వాళ్ళు ఇచ్చిండ్రు. బహుశా దీన్ని వేరే ఇతర కమిటీలు కూడా క్రమంగా వాళ్ళు మాట్లాడవచ్చు కూడా. అంటే పరిణామం ఏం జరుగుతుందనంటే వాళ్ళందరికీ ఒకే అండర్స్టాండింగ్, పార్టీలో బట పరిస్థితి లేదు, ప్రజా సంఘాలు ప్రజా ఉద్యమాలు నిర్మించే పరిస్థితి లేదు. ఎందుకంటే చుట్టూ నిర్బంధం, అణచివేత ఉంది, ప్రజా సంఘాలు నిషేధించబడ్డాయి. ఎక్కడ కూడా ప్రజా సంఘాలు పనిచేయటం లేదు. నువ్వు ప్రజా సంఘం రాడికల్ విద్యార్థి సంఘం పెట్టుకుని పనిచేస్తావా, లేదా జననాట్య మండలిని పెట్టుకుని పనిచేస్తావా, లేదా చైతన్య మహిళా సమాఖ్యను పెట్టుకుని పనిచేస్తావా, లేదా అక్కడ వేర్వేరు సంఘాలు అన్నీ నిషేధించబడ్డాయి. కాబట్టి ఎలాంటి పరిస్థితి లేదనేది వాళ్ళకి అర్థమైంది. అర్థమైంది కాబట్టి ఏంటంటే వాళ్ళు ఈ రకమైన ప్రకటనలు చేస్తున్నారు వాళ్ళు.